అందరికీ నమస్కారం. లాస్ట్ వీడియోలో లక్కీని చూసినప్పుడు ఇది మీ కొత్త పెట్ట, మాకు ఇంట్రడ్యూస్ చేయలేదని అడిగారు. లక్కీ మా ఫ్రెండ్ వాళ్ళ పెట్టండి, అది అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉంటుంది అనమాట. ఒక వారం 10 రోజులల్లా మాకు కూడా కొంచెం అలవాటే. చాలా హైపర్ యాక్టివ్గా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరు కనిపించినా సరే వెంటనే వెళ్ళి పలకరిస్తాడు. పిల్లలతో బాగా ఆడుకుంటాడు లక్కీ. వాడికి ఒక 1.5 ఇయర్ అలా ఉంటుంది వయసు ఇప్పుడు. ఇంతకుముందు కూడా లక్కీని మన వీడియోలో 2-3 సార్లు చూపించాను. అప్పుడు ఇంత ఫర్ లేదు వాడికి. చాలా త్వరగానే నిద్ర లేచాం, కానీ బయట ఇంకా చీకటిగానే ఉంది, అందుకే ఇంకా ఇంట్లోనే ఉండిపోయాం.
ఏమైంది లక్కీ? తలుపు తీద్దున్నారా? కొంచెంసేపు ఆగాలి నాన్న, మరి బయట వెలుతురు లేదు కదా. వెళ్దాం లక్కీ, పదరా వెళ్దాం. దా అబ్బా దా. లక్కీ చల్ రోయ్. లక్కీ దా, తొందర రావాలి, రావాలి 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 రావాలి. అమ్మ అమ్మ, వచ్చే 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 వచ్చే. అమ్మ దా వెళ్దాం, దా సరదాగా దగ్గరికి వెళ్దాం రా. మా లక్కీ తొందర తొందర మరి, తొందర రావాలి. గుడ్. సాదా గంగ బేట ఏం నాన్న? అమ్మో ఏంటమ్మా అలా చేసుకున్నారు? వస్తున్నా ఉన్నానా, వస్తున్నా ఉండు. తల్లి శారదమ్మా దా ఇట్రమ్మా రా. ఏమైంది?
ఎట్లు రావాలి చెప్పు దగ్గరికి, మొత్తం పేడేసుకున్నావు. అయ్యో అయ్యో తొక్కు మాకు పేడ తొక్కు మాకు జారుతావు శారదా. అది ఇక్కడ నుంచి ఉన్నా మనం తీసేస్తా, పేడ తీసేస్తా. జరుగు ఇంకొంచెం జరుగు, పెద్ద బంగారు తల్లి జరుగు, పేడ తీద్దాం జరుగు. ప్లీజ్ ప్లీజ్ బేటా, చెయ్యకు నాన్న. అటెల్లా తీయాలి, లేకపోతే ఊరుకోదు రాక్షసి. పొడుచుకో వద్దమ్మ, వస్తా ఉండు, ఒక నిమిషం ఆగు గంగా, వస్తా, ఒక్క నిమిషం ఆగాలి. ఇంత కోపం చూడు, కోపం చూడు. అమ్మ ప్లేస్లో ఎట్లా ఉంది పాపం, ఎట్లా ఉంటుంది చెప్పు. ఒక్క నిమిషం ఆగు నాన్న, తీని నన్ను విసిగించకు. ఏయ్ పడతాయి ఇంకా గంగ దెబ్బలో.
ఇప్పుడు గంగా నన్ను పొడిచినట్టుగా చేస్తుంది కదా, ఇప్పుడే కాదు ఎప్పుడు అంతే చేస్తుంది. అది కూడా పేడెత్తేటప్పుడు మాత్రం అలా చేస్తుంది. ఎందుకంటే అక్కడ పేడెత్తద్దు అంటాను నేను, వచ్చి తన దగ్గర ఉండాలని అలా చేస్తుంది అనమాట. మళ్ళీ ఆపేసి తన దగ్గరికి వెళ్ళగానే కామ్గా ఉంటుంది.
సరదా ఉండదు, వచ్చేస్తుంది డిస్టర్బ్. గొంగ వచ్చిందమ్మా, వద్దు అమ్మని పడకూడదు నాన్న, నీకు కూడా అంటాను కదా, అమ్మని అలా అనకూడదు కదా. అబ్బా నీకు అనాలా, ఇట్లా అనాలా నీకు? సరే గంగా అంటాలే. బంగారు తల్లి గంగా, బంగారు తల్లి చిన్నమ్మ. ఇంకా అమ్మకి గంగా, అమ్మని డిస్టర్బ్ చేయొద్దు ఇప్పుడు. దా శారదా ఇట్రా అమ్మ, ఇట్రా తెచ్చేసి ఇట్రా బంగారు తల్లి. అదే అది అమ్మకి కాసేపు, అమ్మకి గంగ కాసేపు అమ్మకమ్మ గంగ బూజు బూజు. ఏ పొడవకూడదు గంగ, అమ్మని పొడవద్దు చెప్తున్నా, దెబ్బలు పడతాయి. ఏ గంగా నీకు కూడా అంటే అమ్మని పొడవద్దు నాన్న, అట్లా చెయ్యకు బేట. గంగ బ్యాడ్ గర్ల్ అయిపోతుంది. నీకు అనాలా, అమ్మకొద్దా? సరే సరే సరే. గొంగ బుజ్జి, గొంగ బంగారు తల్లి, శారదా బుజ్జి. శారదా అమ్మ.
నేను శారదా గంగా దగ్గర ఉన్నప్పుడు లక్కీని మళ్ళీ వదిలేసాను అనుకోండి, తెలియక ఎటన్నా వెళ్ళిపోతుంది కదా అని అక్కడ డ్రమ్ మీద కూర్చోబెట్టాను. చూడండి ఎలా చూస్తుందో, శారదా గంగాని ముద్దు చేస్తున్నానని బాధ అనమాట.
ఇది చిలక కొట్టేసింది. ఇదిగో ఇటువైపు, ఇదిగో ఇటువైపు లేదు.
అవునా? అర్ని.
పర్లేదు, మొన్న పోయిన వారం వచ్చినప్పుడు చాలా ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి. అసలు ఎన్ని మా బో చాలా ఉన్నాయి.
మొత్తం డేటా అంతా అరేంజ్ చేసిన.
అదే చిలకలు తింటున్నాయి, కొన్ని ఉడతలు తింటున్నాయి, తినేలే వాటి కోసమేగా. సరదాగా అయితే వదిలిపెట్టగానే ఫస్ట్ జామ చెట్టు దగ్గరికి వచ్చి జామకాయలు తింటుంది.
ఇది గత వారం తీసిన వీడియో అండి. మీరు సరిగ్గా గమనిస్తే జామ చెట్టులో చిలకలు కనిపిస్తాయి.
కొడవలు ఉండాలి, ఏది కొడవలి
ఇక్కడ కత్తి ఉంది చూడు.
ఏది? అయ్యో అమ్మ కింద పడ్డా. శారదా బేటా తింటావా? పట్టుకో పట్టుకో పట్టుకో.
FM mode.
ప్రతి ఇంటా పలకరిస్తున్న ప్రజావాణి ఆకాశవాణి. ప్రతి మనసును మీటే ప్రియవాణి ఆకాశవాణి.
बल्कि अनुभवी वकीलों से कोर्ट में कानूनी सहायता भी पा सकते हैं।
तो डाउनलोड करें आज ही।
యాక్చువల్గా రేడియో ముందు నుంచి కప్పులు తీసుకున్నాం కదా, అది రెండోసారి చేసామన్నమాట. ఫస్ట్ టైం చేసినప్పుడు ఇది వచ్చింది.
खुजली झटपट दूर करे।
वही नाम वही काम, कुछ भी नहीं बदला। चर्म रोगों का दुश्मन लालिम लोशन।
అంటే ఇదేదో తప్పని కాదు, జోక్ కూడా కాదు అదేమి. మన చిన్నప్పుడు యాడ్ వచ్చేదండి బాగా, ఇప్పటికీ వస్తుంది, సంతోషంగా అనిపించింది. నిర్మా యాడ్ కూడా వస్తుంది ఇంక ఇప్పటికీ. కాకపోతే కాఫీ తాగేటప్పుడు ఒక ప్రత్యేకమైన ఫీల్ ఉంటుంది, ఆ ఫీల్ మిస్ అవ్వకూడదని చెప్పేసి మళ్ళీ సెకండ్ టైం తీసుకున్నాం అనమాట. నిజానికి మేము ఫామ్లో వీడియోస్ తీసేటప్పుడు సాధ్యమైనంత వరకు న్యాచురల్గా సహజంగా మేము ఎట్లుంటామో అలా తీయడానికి ప్రయత్నిస్తాము. కొంచెం దానికి ఒక మంచి అందంగా తీయటం కోసం కొన్నిసార్లు ఆ ఫీల్ని కలగజేయటం కోసం చెప్పేసి కొంచెం అలా ప్రత్యేకించి చేస్తూ ఉంటాం అనమాట, అంతే. చూడటానికి అంత ఎండలాగా కనిపిస్తున్నా కూడా ఇంకా చలిగానే ఉంది అక్కడ. ఇప్పుడు కాదండి అసలు, లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే విపరీతమైన చలి, పొగమంచు. ఇప్పుడు నేను పెట్టేది లాస్ట్ వీక్ వీడియో చూడండి, అది December 29th రోజు అనమాట. మొత్తం అసలు చుట్టుపక్కల ప్లేస్ అంతా కనుమరుగైపోయినట్టు మొత్తం మంచుతో కమ్మేసింది. అసలు నేను ఆ రోజు ఎంత ఆశ్చర్యపోయానంటే, ఎప్పుడు సినిమాల్లో వాటిలో ఊటీలో చూడటం తప్ప నిజంగా నేను ఎప్పుడు చూడలేదు అంత పొగ అనమాట. మన నుంచిన ప్లేస్ నుంచి అసలు అవతలది ఏం కనిపించట్లేదు, అక్కడ నుంచి చూసే వాళ్ళకి మనం ఉన్న ప్లేస్ అసలు కనపడదు. చూడండి మొత్తం డిజపేర్ అయిపోయింది అసలు. అసలు ఎలా ఉంటుంది, పొగ వచ్చినాక ఎలా ఉందో అలా పక్క పక్కన పెట్టాను అనమాట వీడియో క్లిప్స్. చూడండి అక్కడ మన ఇంటి వెనక ఒక చిన్న గుట్టలాగా కనిపిస్తుంది కదా, అది కూడా కనిపించట్లేదు. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు మంచి వీడియో షూట్ చేశానండి. అది ఎడిటింగ్ చేస్తున్న టైంలో సడన్గా ఏమైందో ఏమో తెలియదు కానీ మొత్తం ఫైల్స్ అన్నీ కరెక్ట్ అయిపోయినాయి. ఇంకా అందుకే వీడియో పెట్టడం లేట్ అయిపోయింది. ఇవి లాస్ట్ వీక్ వీడియో పెట్టలేదు. ఇది లక్కీ గడ్ బ్రేక్ఫాస్ట్. వాడికి గుడ్డు ఉడకబెట్టి ఇట్లా తురుముతున్నాను. దాంట్లో బాయిల్ చేసిన క్యారెట్ కూడా కలిపాను, ఎందుకంటే ఉట్టి ఎగ్ అంటే అది మింగుడు పడదు, కొంచెం క్యారెట్ కలిపితే ఈజీగా తినగలుగుతుంది. ఇక్కడ లక్కీకి తనంతట తనకు ఫుడ్ తినే అలవాట్లేదు, అస్సలు ఎంత ట్రై చేసినా సరే తినడు అనమాట, మనమే తినిపించాలి. సరే ఆకలని కానీ ఫుడ్ కావాలని కానీ ఎప్పుడు అడగడు లక్కీ, మనమే అర్థం చేసుకున్న టైంకి పెట్టాలి.
మళ్ళీ బేబీ గంగా ఉండరా ఉండరా ఉండరా, అమ్మకి అమ్మకి ఎక్కువ ఇవ్వాలి. శారదా దా
చివరికి వెళ్ళు.
దా, అమ్మ కొరకకు శారదా, కొరుకుతుంది పిల్ల. అమ్మ అమ్మ కొరుకుతుంది కొరుకుతుంది ఇద్దరు. ఇది ఇది అసలు స్మెల్ అమ్మగారు. చిక్కుడుకాయలు ఉన్నాయా కోద్దాం అనుకున్నా పూట వండుకోవటానికి. చూద్దాం ఫస్ట్ అసలు ఎన్ని ఉన్నాయో చూసుకోద్దాం. పోయిన వారం కోసాను కొంచెం, మనకే నేను 4 వచ్చినా చాలు కోస్తా. ఏది ఇప్పుడు పేను బంకు రాలా ఎందుకో దేవుడి దయ వల్ల.
బిన్ను వచ్చే.
నేను అక్కడ చిక్కుడుకాయలు కోస్తుంటే సడన్గా స్నూపీ వచ్చాడు. ఆ స్నూపీకి లక్కీకి ఒకరికొకరు తెలియదు కదా, మళ్ళీ ఖర్చుకుంటే అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళాను.
Lucky no, Snoopy no, Snoopy no, Snoopy dance dance dance. Snoopy good boy, very good boy Snoopy, very good boy. పాపుతుంది lucky, ఏమంటలా friendship చేస్తుంది లక్కీ. స్నూపీ నాకైతే ఫ్రెండ్షిప్ చేయి. ఏయ్ స్నూపీ నో నో నో, వద్దు వద్దు అలా అనొద్దు ప్లీజ్.
పాపం లక్కీ గడికి ఓకే కానీ స్నూపీనే యాక్సెప్ట్ చేయలేదండి.
స్నూపీ వద్దు వద్దు వద్దు. చిక్కుడుకాయలు వండుకుందామా ఇవాళ? పదా కోసుకుందాం పదా. దా అమ్మా ఈ దాక్కున్నాయి రోయి, పడి సావట్లేదు లోపల. గంగా ఎందుకు లక్కీ గొంతు బయట అరుస్తున్నావు చెప్పు?
గంగా ఏంటమ్మా, టమాటా ఉంటే బాగుండు, కొంచెం చారు చేసుకునేదాన్ని, పచ్చడి చేసుకుందాం. ఒక పురుగు వచ్చింది. చిన్న సిలిండర్ తీసుకెళ్ళాలి మనం మర్చిపోకుండా. ఇప్పుడే బయట పెట్టి మళ్ళీ మర్చిపోతాం. ఒకసారి వడ్లు ఉన్నాయేమో అడగవా? ఒక 2 కేజీలు వడ్లు కావాలి.
చిక్కుడు గింజలు చూడండి పగడాల్లాగా ఎంత అందంగా ఉన్నాయో.
లక్కీ వస్తున్నారో మాకు వస్తున్నా ఉన్నానా? ఇప్పుడే వచ్చినట్టు. ఏది సింగిల్ 3 ఫేజ్ పోయిందా?
పోయినసారి వచ్చినప్పుడు 9 డేస్ ఉన్నాం వరుసగా ఫామ్లో. ఎందుకంటే అంతకుముందు 1 మంత్ నుంచి అసలు మేము అక్కడికి రాలేదు. అక్కడ చాలా పనులు ఉండిపోయినాయి. ముఖ్యంగా శారదా గంగాని చాలా మిస్ అయినట్టు అనిపించి అక్కడ ఉండిపోయామన్నమాట. ఆ 9 డేస్ అక్కడ ఉంటాం కదా అని చెప్పేసి వచ్చేటప్పుడు నేను ఈ కోల్డ్ ప్రెస్ జ్యూసర్, మిక్సీ ఇవన్నీ తీసుకొచ్చాను. యాక్చువల్గా చాలా మంచి వీడియో చేశానండి అప్పుడు ఉన్నప్పుడు. కాకపోతే అది ఎడిటింగ్ చేసేటప్పుడు సడన్గా ఫైల్స్ పోయినాయి. అది ఎందుకు పోయినాయో ఏంటో తెలియదు. ఒక పూట అయితే బాధపడ్డాను, ఇంకా తర్వాత అంతగా బాధపడలేదు. ఏం జరిగినా సరే మనం మంచికెళ్ళి అని అనుకుని వదిలేశాను. ఇంకా ఇదేమో పచ్చి పసుపు, ఇది కూడా వేస్తున్నాను. అసలు జ్యూస్ తాగేటప్పుడు అయితే మొత్తం పసుపు టేస్టే డామినేటింగ్గా ఉంది, చాలా బాగుంది.
ట్యాప్ కట్టేయాలి. తాగో స్నూపీ, తాగో.
ఉదయం అల్పాహారం కోసం రాగి వెర్మిసెల్లితో ఇడ్లీలాగా చేస్తున్నాను. అది నీళ్ళలో కొంచెం ఉప్పేసాను. ఆ వెర్మిసెల్లిని ఒక 3 నిమిషాల పాటు నానబెట్టాలి, అంతకన్నా ఎక్కువసేపు అసలు నానబెట్టకూడదు. ఇడ్లీ ప్లేట్లో ఒక్కొక్క చుక్క నెయ్యి వేసాను. తర్వాత రాగి వెర్మిసెల్లి పెట్టి దానిపైన కొబ్బరి, నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను, కానీ పచ్చి కొబ్బరి వేసుకున్నా కూడా బాగుంటుంది. క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు, కానీ పొద్దున్నే జ్యూస్ తాగాను కదా అని చెప్పి ఇంకేయలేదు. తర్వాత దాంట్లో Nescafe black roast coffee powder వేసుకోవాలి. ఊరికే అన్నానండి, నిజంగా అది జోక్గా అన్నాను. అది దాంట్లో నేను వచ్చేటప్పుడు ఇది కొబ్బరి పంచదార, కోకోనట్ షుగర్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చాను అనమాట. అది కూడా కొంచెం చూడటానికి కాఫీ పౌడర్లానే ఉంది కదా. ఏదైనా బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం తాటి బెల్లం కూడా వేసుకోవచ్చు. కొంచెము ఇది ఇలాచీ 4 తీసుకున్నాను. దాంట్లో వేయించిన పల్లీలు కూడా కొంచెం తీసుకొని లైట్గా అట్లా క్రష్ చేసేసాను. దానిపైన వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత ఆవిరి మీద జస్ట్ 5 అంటే 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. చాలా క్విక్గా అయిపోతుందండి. మనము ఇడ్లీ పిండి, దోశల పిండి ఇవన్నీ రుబ్బుకోవడానికి టైం లేనప్పుడు చాలా క్విక్గా ఈజీగా అయిపోతుంది, పైగా హెల్దీ కూడా. దీన్నే మనము ఇట్లా కాకుండా క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి ఇలా కూరగాయలు వేసి కూడా చేసుకోవచ్చు షుగర్ వేయకుండా. దాంతో మనం కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ ఉంటాయి కదా, అది దాంతో కలిపి తిన్నా కూడా చాలా బాగుంటుంది.
పోకండి స్నూపీ, ప్రశాంతంగా చల్లటి గాలి వస్తుంది. మళ్ళీ మళ్ళీ రావాలా?
తిన్నిచ్చారు అసలు, చాలా టేస్టీగా ఉంది తెలుసా. తినేసేసాయి కాడికి. ఓకే బాబాయ్. నాలుగేందిరా, లోపల పెట్టు, నాలుక పెట్టు, లోపల పెట్టు, పెట్ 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 పెట్టు. ఎవరు కొడదా అమ్మ రాక్షసి.
మేము అప్పుడు లాస్ట్ వీక్ వెళ్ళినప్పుడు వరుసగా 9 డేస్ ఉన్నామని చెప్పాను కదా. మాకు 1.5 ఇయర్ తర్వాత అనుకోకుండా మంచిగా వర్క్ చేసే వాళ్ళు దొరికారండి. వాళ్ళు వచ్చి వర్క్ కూడా స్టార్ట్ చేశారు. మెల్లగా అన్ని పనులు చేస్తున్నారు. మళ్ళీ ఎక్కువగా పొగిడాను అనుకోండి వాళ్ళు రారేమో అని భయం అనమాట. అందుకే మోస్ట్లీ అయిపోతుంది అనుకుంటున్నాను ఈ మంత్ ఎండింగ్ కల్లా. ఆ తర్వాత చిక్కుడుకాయ ఫ్రై చేశాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసాను. ముందుగానే ఉడకబెట్టుకున్న అవి చిక్కుడుకాయలు ఉంటాయి కదా, అవి వేసేసాను. తర్వాత ఉప్పు, పసుపు, కారం కరెక్ట్గా ఒక 2 నుంచి 3 నిమిషాలు కలిపితే సరిపోతుందండి, తొందరగా అయిపోతుంది అది కూడా. కానీ దీంట్లో గొడ్డు కారం వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. గొడ్డు కారం అంటే అప్పటికప్పుడు జస్ట్ ఈ ఫ్రైస్ కోసం చేసే కారం అనమాట, అది కూడా బాగుంటుంది.
అట్లకి దెబ్బలు పడతాయి పట్టు. స్నూపీ పడుకున్నాడు.
గిన్నె చూపించాను అనుకో, నవలకుండా మింగేస్తున్నాయి. అంటే తర్వాత మళ్ళీ నెమరేస్తేలే కానీ గొంతు కడ్డం పడుద్దని భయం కంగారులో. లక్కీదా వెళ్దాం, పైకి వెళ్దాం, పైకి వెళ్దాం, పైకి వెళ్ళిపోతుంది తొందర. పద పద పద. ఏయ్ అరవకండి, నాకు భయం వేస్తుంది కొట్టుకుంటారండి. పద లక్కీదా వెళ్దాం, ఎక్కు లక్కీ ఎక్కు. పద నాన్న, నీకు ఎక్కుతావు కదా, నీకు ఇష్టం కదా, దా ఎక్కు. ఆడుకోండి ఇద్దరు ఆడుకోండి. పద స్నూపి పద, పైకి పద, దా పైకి వెళ్దాను రా. ఆ మెట్లు ఎక్కుతుంది కానీ ఈ మెట్లు ఎక్కలేదు. దిగురా దిగు, మా ఆయాసం వచ్చింది. పద స్నూపి దాను కూడా. దా స్నూపి, దా దా స్నూపి దా దా నాన్న, నేను ఎత్తుకోలేను కదా నేను. లక్కీ రమ్మంటుంది రా నిన్ను. దా పదా పదా, వస్తుంది స్నూపీ కూడా వస్తుంది. పదా రా లక్కీ, మళ్ళీ స్నూపీ రాదేమోనని బాధ. దా వస్తుంది రా స్నూపీ. ఏడి రా, ఎందుకు వెనక దిగుతున్నారు? దా పద పద పదా దిగు, ఇంకేం చూస్తున్నావు?
లాస్ట్ వీకే తవ్వి బయట తీయాల్సింది, అది అప్పుడు ఇంటి పని బాగా జరుగుతుండటం వల్ల వీలు పడలేదు అసలు. అది మామిడి అల్లమును నల్ల పసుపు అవి ఆ మొత్తం ఎండిపోయినాయి అనమాట. ఇంకా వాటిని తవ్వి బయటకు తీసాము. నేను వీడియో పెట్టక సుమారు ఒక 1.5 మంత్ అయిపోతుంది కదా అని చెప్పి ఈసారి కొంచెం పెద్ద వీడియోనే పెట్టాను. కానీ మీరు తీరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే చూడండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నా వీడియో ఎప్పుడు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు. మీరు ఖాళీగా ఉన్నప్పుడు చూసే ఒక రిలాక్సేషన్ మాత్రమే కావాలని అనుకుంటున్నాను.
Lucky bye Lucky.
గంగమ్మ లక్కీ లక్కీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాడమ్మా మా బుజ్జి లక్కీ. ఎక్కడికి వెళ్తున్నావు లక్కీ? సదా గంగమ్మ వెళ్ళొస్తానా? Lucky bye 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 Lucky.
Bye.
సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.